హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపు మేలో చాలా ముహూర్తాలు ఉన్నాయి, నెక్స్ట్ మ్యారేజెస్ ఉన్నాయి కదా. ఈ మ్యారేజెస్ అనేది ఉండే అమ్మాయిలు, బ్రైడల్ పెళ్లి కూతుర్లు ఒక జాగ్రత్త తీసుకోవాలి. నెక్స్ట్ ఆ అమ్మాయి వాళ్ళ ఫాదరు మదరు కూడా చాలా జాగ్రత్త తీసుకోవాలి. ఎందుకంటే దీనివల్ల చాలా అమ్మాయిలు నిజం అనుకొని బాగొస్తుంది అనుకొని అదైతే బాగా రావట్లేదు. ఇదేంటి అనుకుంటున్నారా? జడండి, పెళ్లి జడ. పెళ్లి జడ అనేది చాలా ఇంపార్టెంట్ పెళ్లి కూతురికి. ఎంతో ఎక్స్పెక్టేషన్ చేస్తుంది, ఏంటంటే బాగా రావాలి, నా జడ చాలా మంచిగా వేసుకోవాలి, ఫినిషింగ్ అనేది చాలా బాగుండాలి అనని. కానీ నా థర్టీన్ ఇయర్స్ అనుభవంలో చెప్తున్నాను, మీరు ఒక పిక్ యూట్యూబ్లోనో ఇన్స్టాలోనో తీసుకొని మీరు అది ఎడిట్ చేస్తుంటారు. జడ అనేది పూల జడ ఎడిట్ చేసిన దానివల్ల మనకు చూడగానే ఒక అందంగా కనిపిస్తుంది. కానీ మీరు అది ఆర్డర్ ఇచ్చాక అది అదే ఫినిషింగ్తో రాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ రానే రాదు, అసలు అస్సలు ఇవ్వట్లే. ప్రతి అమ్మాయి అంటే నైంటీ నైన్ పర్సెంట్ ఒక్క పూల జడ కూడా మంచిగా అయితే అస్సలు ఇవ్వట్లేదు, అస్సలు రావట్లేదు. అంటే ఎక్కడ ప్రాబ్లం అవుతుంది? మీరు బుక్ చేసుకునేటప్పుడు, పెళ్లి కూతురు మాట్లాడేటప్పుడు, పెళ్లి కూతురు పెళ్లి కూతురు వాళ్ళ ఫాదరు మదరు ఎప్పుడైతే పూల వాళ్ళని పిలిపించి మాట్లాడేటప్పుడు మీరు ఒక కేర్గా పూల జడ ఇలా రావాలి, ఇలా రావాలి. ఎవరినైతే మీరు బ్రైడల్ మేకప్కి బుక్ చేసుకో ఉన్నారో, మాట్లాడుకో ఉన్నారో వాళ్ళని కాంటాక్ట్లోకి తీసుకోండి. తీసుకొని జడ ఎలా ఫినిషింగ్ కావాలో కనుక్కోండి. కనుక్కొని అప్పుడు అతనితో ఆ పూల పూలు అనేది జడ బుక్ చేసే అతనికి ఒక క్లారిటీ ఇవ్వండి, ఇలా రావాలని. ఏం జరుగుతుందంటే ఒక ఇన్ని ఇయర్స్లో నా ఎక్స్పీరియన్స్లో ఏం చెప్తున్నానంటే, మామూలుగా వేణీలు పూలు అనేది ఫస్ట్ వేణి వచ్చేసి సెవెన్ ఎయిటీ ఇంచెస్ ఉండాలి. అంటే పైన ఫస్ట్ వేణి కట్టేస్తాం. సెకండ్ వేణి వచ్చేసి టెన్ లెవెన్ ఇంచెస్ ఉండాలి. అప్పుడు దాని మీద ఇంకో రౌండ్ వస్తుంది. నెక్స్ట్ థర్డ్ వేణి థర్డ్ వేణి వచ్చేసి ఇంకొంచెం అంటే ఫిఫ్టీన్ ఫోర్టీన్ ఇంచెస్ కానీ ఉంటే అది మొత్తం ఇలా రౌండ్ తిరుగుతుంది, ఇక్కడ వరకు వస్తుంది. ఇక్కడ వరకు వచ్చాక పూలు అనేది ఆ వేణి ఆ ఫ్లవర్స్ ముందుకు కనిపిస్తుంది. ఎప్పుడైతే ఇక్కడ రెడ్ అది కనిపిస్తుందో అప్పుడు చాలా చాలా అందంగా ఉంటుంది. అసలు పెళ్ళి కూతురికి కళ వచ్చేదే పూలు పెడితే. పూలు ఎప్పుడైతే ముందుకి కనిపిస్తాయో అప్పుడు ఇంకా కళగా ఉంటుంది అమ్మాయి అనేది. ఈ మధ్యకాలంలో వేణీలు ఏం చేస్తున్నారంటే సెవెన్ ఇంచెస్ అనుకోండి, సపోజు ఇంత ఇంత వేణి అనుకోండి, ఇదే వేణీలు మూడు ఇచ్చేస్తున్నారు, మూడు వేణీలు ఇచ్చేస్తున్నారు. ఈ మూడు వేణీలు మనం ఇలా కట్టాక ఏమవుతుంది, అది కొండ కొండ కొండగా పెరిగిపోద్ది ఇక్కడ వరకు. ఇక్కడ చూసే లోపల థ్రెడ్లు కనిపిస్తాయి, దాన్ని గట్టిగా లాగితే ఏమవుద్ది, ఉండైపోద్ది. కానీ ఇదే జరుగుతుంది. ఇలాగే వేణీలు అనేది ఒకే లెంత్లో ఇచ్చేస్తున్నారు. అంటే ఒక సెవెన్ ఇంచెస్ త్రీ ఇవ్వటం, సపోజ్ ఒక నైన్ ఇంచెస్ త్రీ ఇవ్వటం, అంటే ఒక ఈవెన్ అస్సలు ఇవ్వట్లేదు. మేమేమనుకుంటాము బ్యూటిషియన్స్, అమ్మాయి జడ చాలా అందంగా రావాలి అని అనుకుంటాం. కానీ ఈ జడలు అనేది ఇలా వస్తే ఎక్కడ అందంగా వస్తుంది, అసలు రాదు. అందుకని మీరు జడ బుక్ చేసుకునేటప్పుడు ఫస్ట్ వేణి వచ్చేసి సెవెన్ ఎయిట్ ఇంచెస్, సెకండ్ వేణి వచ్చేసి టెన్ లెవెన్ ఇంచెస్, థర్డ్ వేణి వచ్చేసి ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఇంచెస్ అనేది. అంటే వాళ్ళకి క్లారిటీ ఇవ్వండి. ఒక రౌండ్ కంప్లీట్ తిరిగాక సెకండ్ దాని మీద ఇంకో రౌండ్, దాని మీద ఇంకో రౌండ్, రోజాపూల రెక్కల రౌండ్ వేణి అనేది రావాలి. మనము దాన్ని మనం కట్టినా కూడా కనిపించకుండా ఉండాలి. నెక్స్ట్ ఫ్రంట్కి ఎప్పుడు ముందు కనిపించాలి పూలు అనేది. నెక్స్ట్ ఆ బిళ్ళలు ఇవ్వటం కూడా చాలా ఫినిషింగ్గా ఇవ్వాలి. ఇలా మీరు క్లారిటీ ఇవ్వండి, లేకపోతే మీరు మాట్లాడుకున్న బ్యూటీషియన్ చేత మాట్లాడించండి. మాట్లాడించి తనకి ఎలా కావాలో అలా మనకి ఆ పూల అతనికి మాట్లాడిచ్చారంటే తనకి ఎలాంటి క్లారిటీ ఇవ్వాలో ఇస్తుంది. ఓకేనా? లేదా నా వీడియో అనేది మీరు డౌన్లోడ్ అయినా చేసుకొని మీరు రేపు మేలో మ్యారేజెస్ ఉన్నాయి కదా, మీరు జడగని ఆర్డర్ ఇచ్చే పనికైతే మీరు ఏం చేస్తారంటే ఈ సైజెస్ అనేది నోట్ చేసుకొని నేను చెప్పింది మీరు అలా జడ అనేది ఆర్డర్ ఇచ్చేసేయండి. ఓకేనా? పక్కాగా జడ ఫినిషింగ్ ఇలాగే ఉండాలని మీరు ఎంత బాగా చెప్తారంటే అంత బాగా చెప్పండి, సీరియస్గా చెప్పండి. ఎందుకంటే జడ పోతా ఉంది, పాపం చాలా ఎక్స్పెక్ట్ చేస్తారు కదా పెళ్లి కూతురు అనేది తన జడ బాగా రావాలని, బ్రాడ్గా కానీ ఒక కళగా రావాలనుకుంటుంది. ఇలా వేణీలు అనేది ఇలా రెడీ చేసేస్తే ఎలా వస్తుంది? నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే మనకి నందివర్ధనం మొగ్గలు అనేది చిన్నవి, చిన్న నందివర్ధనం పూలు కానీ వేణీలు కానీ వాళ్ళు సైజ్ చేశారంటే చాలా నీట్గా వస్తుంది జడ. అంటే first step, second step, third step అలాగా ఒక ఫినిషింగ్ అనేది చాలా బాగొస్తుంది. రోజా పూలు రెక్కల వేణి కూడా రా లావు లావుగా మొద్దు మొద్దుగా ఇచ్చేస్తారు. దయచేసి మీరు అందరూ అస్సలు ఒప్పుకోవద్దు. వే మీకు జడ మాత్రం కరెక్ట్గా రావాలని చెప్పండి, అస్సలు మీరు అస్సలు అయితే ఒప్పుకోవద్దండి. ఓకేనా? అమ్మాయి వాళ్ళ ఫాదర్స్ కానీ మదర్ కానీ ఆ పెళ్లి కూతురే ఒకవేళ బుక్ చేసుకోవాల్సి వస్తే మాత్రము చాలా కేర్ తీసుకోండి. పెళ్లి జడ మాత్రం చాలా ఇంపార్టెంట్. ఓకేనా? ఓకేనా? మీకు నచ్చితే ఏమన్నా కామెంట్ చేయండి, ఏమైనా డౌట్ ఉన్నా కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది రేపు మేలో పెళ్ళిళ్ళు అయ్యే ప్రతి బ్రైడల్ పెళ్లి కూతురికి. ఓకేనా?
ఇంకా ఈ ఈ జడల గురించి అయితే ఒక పది వీడియోలు అనేది, ఇది పార్ట్ వన్ నేను, ఇంకా పార్ట్ టూ పార్ట్ త్రీ అనేది చాలా ఉన్నాయి. ప్రతి ఒక్కటి మీకు బ్రైడల్ ఒకటి బుక్ చేసుకున్నాక ఏది ఎలా బుక్ చేసుకోవాలి, జడ ఎలా తీసుకోవాలి అనే క్లారిటీ ప్రతి ఒక్కటి నేను ఇస్తూ ఉంటాను. మన ఛానల్ అయితే మీరు ఫాలో అవ్వండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? Thank you, నమస్తే.